R G R nine news కి స్వాగతం.
దాస్ అని ఉన్నాడు, స్వామినాథన్ ఆయన మన మా అరవ అరవమాయన, ఆయన పెద్ద కాంట్రాక్టర్. ఆయన జయంత్ పక్క రెండు ఎకరాల అరవై ఐదు సెంట్లు ఉంటే వాటికి ఒక ఎకరా దగ్గర దగ్గర ఇల్లు కట్టుకునేసినారు. పాపం అదేం బా పెద్ద మనిషి చేసి వదిలేసి ఇంక ఉండిన దాన్ని కాపాడుకుందామంటే మొన్న మొన్న పోయి మా నాయన మాకు మాకు ఇచ్చిపోయినాడు ఇది అని చెప్పేసి నలభై మంది యాభై మంది పోతే బెదిరిస్తే ఏంది ఇది, ఏమి ఆదోనే? మళ్ళీ ఇన్నేళ్ళు లేని వాళ్ళ నాయన శ్రీపతి గుర్తొచ్చిందే వీళ్ళకి. ఇంకా ఎకరా అరవై ఐదు సెంట్లు ఉంది, ఆయన ఏదో కష్టపడి సంపాదించినాడు. ఆ విషయంలో ఆయన కూడా ఒక ఎకరా పోయినా బాధపడలేదు, పోతే పోయింది అనుకున్నాడు. ఏ రాజకీయ నాయకుడితో పోయినా పోయింది నాకు విడిపోయిందని చెప్పలే.
మొన్న మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఒక విషయాన్ని అన్నారు ఒక రెండు మూడు రోజుల కింద ప్రెస్ మీట్లో. పార్థసారథి గారు వచ్చిన తర్వాత దౌర్జన్యాలు ఎక్కువయ్యాయి ఇక్కడ, అది జరిగింది ఇది జరిగింది అని ప్రస్తావిస్తూ స్వామినాథన్ స్వామినాథన్ అనేటువంటి వ్యక్తి ఏ వన్ క్లాస్ కాంట్రాక్టరు, ఎంతో మంచోడు అతను. సాయన్న నోటితో వచ్చిందే ఇది, ఒకసారి మళ్ళీ మీరు వీడియో వెరిఫై చేసుకో. మంచోడు, పెద్ద మనిషి, ఏ వన్ క్లాస్ కాంట్రాక్టర్. ఆయన ఇంటికి యాభై మంది పోయి భయపడించినారంట. ఇదే స్వామినాథన్ స్వామినాథన్ గారు మా పెదనాన్న అవుతాడో చిన్న ఆయన అవుతాడో, మా నాయనకి చాలా క్లోజ్. ఆయన ముప్పై ఏడు సెంట్లు ఆక్రమించుకున్నాడని తెలిసి అవతలి వారు కర్నూలులో ఉంటూ వాళ్ళు ట్రేస్ అవుట్ అయిందని రెవెన్యూ పరంగా వాళ్ళు మూవ్ అవుతున్నారు. అన్నిట్లో రెవెన్యూ రికార్డ్స్ తీసుకొని వచ్చి చట్టపరంగానే వాళ్ళు ప్రతి కదలిక ఉంది. కానీ స్వామినాథన్ గారు దీని నుంచి ఎస్కేప్ కావడానికి ఎమ్మెల్యే గారికి అర్జీ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఎవరో మల్లప్ప మనుషులంట, యాభై మంది అంట. నేను ఇప్పుడు స్వామినాథన్ గారికి నేను నాకు అవసరం లేదనుకున్నా, స్వామినాథన్ గారి మీద డిఫమేషన్ కేసు వేసాను. ఎందుకంటే గౌరవంగా రాజకీయాలు చేస్తున్న వాళ్ళ మీద బురద జల్లడం సర్వసాధారణం, ఆనవాయితీగా అయిపోయింది ఆదంలో. మేము ఒకటి చెప్తాం, మీడియాలో ఏదొచ్చినా మేము సమాధానం చెప్తాం మాకు, ఎందుకంటే అది మా బాధ్యత. కానీ వాళ్ళు వేసేటువంటి నిందలు, తప్పుడు నిందలు వేసేటువంటి వాళ్ళు, దానికి సాయన్న సమర్థించినాడే. నేను సాయిప్రసాద్ రెడ్డి గారికి సూటిగా అడుగుతున్నా, అన్న యాభై మంది పోయినట్టు ఆ టైం టక్కని పోయి ఇప్పుడు పోయి మీడియా వాళ్ళు పోయి అడగండి, డే టు టైం చెప్పండి అని చెప్పండి. లేని దాన్ని సృష్టించి మేము రౌడీయిజం చేస్తున్నామని నా పేరు వాడి ఈరోజు డిఫమేషన్ కేసు పెడితే పొరపాటు అయింది అంటున్నారు. ఇప్పుడు మాకు ఉంటుందా, మాకు ఉండదా పరువు?
ఏం పెద్ద పెద్ద డబ్బులు ఉన్న వాళ్ళకే, పెద్ద పెద్ద పదవులు ఉన్న వాళ్ళకే పరువులు ఉంటాయా? మాకుండవా? మా కుటుంబం పరువులు ఎనుకున్నవే ఎనుకున్నది ఎనుకున్నది ఎనుకున్నా ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా పరువు. ఆత్మగౌరవం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. సో మీరు ఊకే దాన్ని బ్లైండ్గా తీసేసుకొని ఆధారాలు లేకోకుండా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే పారస సారీ సాయి ప్రసాద్ రెడ్డి గారు కూడా స్వామినాథన్ని వెనకేసుకోవడం ఇది పద్ధతి అనిపిదనా? ఎందుకంటే నాకు తెలిసి నేను ఎన్నోసార్లు కూడా చెప్పా, మీ ప్రమేయం ఉండి జరిగిందో లేక జరిగిందో మాకు తెలీదు. ఆదోనిలో ప్రతి భూ వివాదంలో సాయి ప్రసాద్ రెడ్డి అన్న అనుచరుడు ఉండే తీరుతాడు, ఉంటాడు. ఇప్పటి వరకు మేము కూడా చెప్తున్నాం, అన్ని విషయాలు రెవెన్యూ రికార్డులతో సహా తీయడానికి ప్రయత్నిస్తున్నాము, తీసి బాధితులకు న్యాయం చేసే తీరుతాము. కానీ ఇంకా ఇంకా ఆ వైసీపీ అనేటువంటి నీడ అక్కడ ఇంకా ఆ శాఖలో ఆయా శాఖలో తిరుగుతూనే ఉంది. మేము కూడా చెప్తున్నాం స్ట్రిక్ట్గా, న్యాయం చేద్దాం, ప్రజలకు మాట ఇచ్చాం, సో న్యాయం చేసే తీరుతాం. సో అందుకే ఏదన్నా కానీ విషయాలు ఏదో చెప్తారు ఎవరో అని అంటే ఓకే చెప్పినారు, కానీ మనం కూడా మీరు మాజీ శాసనసభ్యులు అన్ని విషయాలు తెలుసుకొని మాట్లాడాలి, కానీ ఊకే తప్పని ఒక మాట అనేస్తే ఎట్లా నా సాయన? సో అందుకే తెలుసుకోండి. ఇప్పటికి కానీ స్వామినాథన్ గారిని పిలిపించి అడగండి, తను నమ్మినటువంటి దైవం మీద ప్రమాణం చేసి అడగండి, ఎందుకంటే మీరు ఎక్కువ దైవాన్ని నమ్ముతారు కదా. సో ఆయన మాటను తీసుకొని వచ్చి టపా అని అనడం కూడా తప్పు కదా. సో అందుకే నన్ను దృష్టిలో, నా పేరైతే ఆయన చెప్పలే, కానీ నన్ను దృష్టిలో పెట్టుకొని అన్నాడేమో అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ మీడియా ముఖంగా క్లారిటీ ఇస్తున్నా. Thank you very much.